స్తోత్రం. దేవునికి మహిమ కలుగును ప్రియులారా. గురువారము మార్చి నెల పదమూడో తారీఖు. ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథంలో నుంచి ఇరవై రెండవ అధ్యాయం మూడవ వచనం నుంచి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును. ఏమండి, మరొకసారి చదువుతాను. బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును. చాలామంది ప్రమాదం జరుగుతుంది అనుకున్నా, నష్టం వస్తుంది అనుకున్నా, అలాగే విర్రవీగి మాకేమైద్దిలే, లేకపోతే ఎచ్చులకు పోయి మాకేం కాదులే అనేటువంటి తాత్పర్యాన్ని, భావాన్ని కలిగి చాలా ప్రమాదాలు కొని తెచ్చుకుంటారండి, చాలా నష్టాలు కొని తెచ్చుకుంటారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, బుద్ధిమంతుడైతే, జ్ఞానం గలవాడైతే అపాయం వచ్చిన చూచి ఏం చేస్తాడంట? దాక్కుంటాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయంలో నుంచి మనం వెళ్ళినట్లయితే, తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒక్క వచనాలు ఒకసారి ధ్యానం చేసుకున్నట్లయితే అద్భుతమైన ఒక చరిత్ర, ఒక హిస్టారికల్ రికార్డ్ అక్కడ కనిపిస్తూ ఉంటుందండి. ఆ హిస్టారికల్ రికార్డు ఏంటయ్యా అని చూసినట్లయితే, ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడిన వాడు తన సేవకులను తన పశువులను ఇండ్లలోనికి త్వరగా రప్పించెను. ఇక్కడ చూస్తే అసలు అద్భుతంగా దేవుడు మాట్లాడుతూ ఉంటాడండి ఆ రోజు. కాబట్టి ఆ పశువులు పొలంలో ఉన్నటువంటి వాటిని అన్నిటి కూడా రప్పించి ఆ రోజు అంటే ఒక బాధాకరమైన వడగండ్లను కురిపిస్తాను అని మోషే ద్వారా దేవుడు చెప్పినప్పుడు మోషే దాన్ని ఫరో దగ్గర ప్రకటన చేస్తే చాలామంది అండి దేవుని ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడిన వారంట ఆ వడగండ్లు పడతాయేమని చెప్పేసి అని భయపడి తన సేవకులను తన పశువులను ఎండలోనికి త్వరగా రప్పించారంట భయపడిన వారు. అయితే ఇరవై ఒకటి వచనం రాయబడుతుంది తొమ్మిదవ వచనం నిర్గమకాండంలో, అయితే యెహోవా మాట లక్ష్య పెట్టని వాడు తన పనివారిని తన పశువులను పొలంలో ఉండనిచ్చినంట, పొలంలో ఉండనిచ్చాడంట. దేవుడంటే భయపడిన వాడేమో పశువుల్ని సేవకుల్ని త్వరగా ఇంటికి రప్పించాడంట. దేవుడంటే భయపడిన వాడేమో మరి అలాగే పొలాల్లో ఉంచాడంట. తర్వాత ఏం జరిగింది తెలుసా? యెహోవా నీ చెయ్యి ఆకాశం వైపు చూపుము, ఐగుప్తు దేశమందులి మనుషుల మీదను జంతువుల మీదను పొలముల కూరలన్నిటి మీదను వడగండ్లు ఐగుప్తు దేశమందుల పడిన మోషేతో చెప్పెను. మోషే తన కర్రను ఆకాశం వైపు ఎత్తినప్పుడు యెహోవా ఉరుములను వడగండ్లను కలుగు చేయగా పిడుగులు భూమి మీద పడుచుండెను. యెహోవా ఐగుప్తు దేశం మీద వడగండ్లు కురిపించెను అని చెప్పేసి రాయబడుతుంది. అట్టిదంట ఎప్పుడు కలగలేదంట ఆ టైం, ఆ సమయంలోనండి. మరి బయట పొలాల్లో ఉన్న సేవకులు, పనివారు, పశువులు అన్నీ కూడా సర్వనాశనం అయిపోయినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కానీ దేవుని యొక్క మాటకి ఎవరైతే భయపడి త్వరగా రప్పించారో వాళ్ళు మాత్రం రక్షించబడ్డారు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది పిల్లలు. అలాగే సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం వాక్యం ఏముందంటే, ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరిలే మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం మగును అని వాక్యం సెలవిస్తుంది. ఎన్నిసార్లు గద్దించినా కూడా లోబడిన వాడు, ఎన్నిసార్లు గద్దించినా కూడా లోబడిన వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం మగును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పిల్లరా ఏం చేయాలంటే భయం అనేది కడుపులో ఉండాలి, భయం అనేది మనసులో ఉండాలి. స్తోత్రం కలుగును గాక. భయం లేకపోయినా, గద్దించి లోబడకపోయినా చాలా నష్టాన్ని మనం చూస్తామని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదహారు వచనం ఒకసారి చూసుకున్నట్లయితే, జ్ఞానం గలవాడు భయపడి కీడు నుండి తొలగును, బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయంగా తిరుగును. చూడండి ఎంత చక్కగా మనం చేసే పనులే వాక్యంలో రాయబడతా ఉన్నాయి. వాక్యంలో ఇలాంటి వారు ఉంటారు అని పరిశుద్ధ గ్రంథంలో చాలా చక్కగా చూపించబడింది. జ్ఞానం గలవాడు జ్ఞానం గలవాడంట భయపడి కీడు నుండి తొలగునంట, బుద్ధిహీనుడంటే విర్రవీగి నిర్భయంగా ఉండు, నిర్భయంగా తిరుగుతాడంట. మరి ఎవరు గొప్పవాళ్ళండి ఇందులో? నిర్భయంగా తిరిగేవాడు బుద్ధిహీనుడు, నాశనం కొని తెచ్చుకునేవాడు. భయపడి తప్పించుకునేవాడు జ్ఞానం గలవాడంట. కాబట్టి ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, జ్ఞానం కలిగి భయం అనేది ప్రతి మనిషికి భయం అనేది ఉండాలి. ఆ భయం ఉన్నప్పుడే మనిషి రక్షించబడతాడు, తప్పించబడతాడు. అలాగే సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం మరి రెండవ వచనం చూసుకున్నట్లయితే పిల్లరా, బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును, జ్ఞానం లేనివాడు యోచింపక ఆపదలో పడును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగునాక. ఏమండి, బుద్ధిమంతుడంట ఎక్కడ ఉంటాడంట? అపాయం వచ్చిన చూచి దాక్కుంటాడంట. అదే మరి ఆ జ్ఞానం లేనివాడంట, జ్ఞానం అంటే ఏం చేస్తాడంటండి? యోచింపక ఆపదలు పడిపోతాడంట. స్తోత్రం కలుగునాక. చాలా భయపడాలండి. భయం లేకపోతే బ్రతకడం చాలా కష్టం. నోవాహు కాలంలో దేవుడు చెప్పాడు, నోవాహ ఈ జలప్రళయం తీసుకొస్తాను, సమస్త సృష్టిని నాశనం చేయబోతున్నాను నేను, కాబట్టి నీవు నీ కొరకు ఒక ఓడను సిద్ధం చేసుకోమని చెప్తే ఆ మాటను నమ్మి భయపడి దేవుని మాటకు లోబడి నోవాహు ఓడను సిద్ధం చేసుకున్నాడు పిల్లలు. ఆ రోజుల్లో వర్షం అనేది నోవాహు తెలియదు. ఆకాశం నుంచి వర్షం వస్తే నీళ్లు కుమ్మరించబడితే భూమి పర్వతాలతో సహా మునిగిపోతుందని ఎవరికీ తెలియదండి. కానీ దేవుని మాటకి నోవాహు లోబడ్డాడు, నోవాహు బ్రతికాడు, నోవాహు కుటుంబం బ్రతికింది. కాబట్టి ఈరోజు వాక్యం వింటున్న నా ప్రియ సహోదర సహోదరి, అపాయం వచ్చిన చూసి బుద్ధిమంతులు దాగుతారంట. నీకు బుద్ధి ఉండి జ్ఞానం ఉండి భయం ఉంటే అపాయం వచ్చిన చూసి నువ్వు ఖచ్చితంగా దాక్కుని దాంట్లో తప్పించుకోవాలి. లేకపోతే విర్రవీగితే దాని ద్వారా నాశనం తెచ్చుకుంటావు. ఎన్నిసార్లు గద్దించిన లోబడకపోతే దేవుని యొక్క వాక్యం కావచ్చు, సేవకుడు కావచ్చు, ఇంట్లో పెద్దవారు కావచ్చు, చెప్పినప్పుడు లోబడకపోతే ఖచ్చితంగా నీకు ప్రమాదం జరుగుతుంది. ఆ ప్రమాదం నుంచి ఎవరు తప్పించలేరు. ఉదయకాల సమయంలో దేవుడు అపాయం నుంచి తప్పించుకునే బుద్ధిని దేవుడు నీకు దయచేయను గాక. ఆమేన్. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నాయన ఉదయకాల సమయంలో బుద్ధిమంతుడు అపాయం వచ్చిన చూచి దాగును అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ అపాయం నుంచి, ప్రమాదం నుంచి తప్పించబడి, కీడు నుంచి తొలగి, భయము కలిగి, బుద్ధి కలిగి నడుచుకోవడానికి సహాయం దయచేయండి. నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. కృపతో నింపి బలపరచమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.